యా విజయసాయి రెడ్డి, ఆ, వెనుంబాక విజయసాయి రెడ్డి ఆయన పూర్తి పేరు. ఆయన ఆ, గత కొంతకాలంగా న్యూస్లో ఉంటున్నాడు. ప్రధానంగా ఒక కన్ఫ్యూజన్ నడుస్తుంది. ఈయన ఆయనేమో వైసీపీకి రాజీనామా చేశాడు, రాజకీయాల నుంచి విరమించుకుని వ్యవసాయం చేస్తున్నాడు. సడన్గా ఆ, మొన్న జగదీప్ ధన్కర్ మన వైస్ ప్రెసిడెంట్ ఆయన హైదరాబాద్ వచ్చినప్పుడు ఈయన వెళ్ళి ఆహ్వానించారు. ఆ సందర్భంగా చాలామంది ఈయన కంగ్రాట్స్ చెప్తున్నారు. ఎందుకు కంగ్రాట్స్ చెప్తున్నారు అనేది ఆరాధిస్తే ఈయనకి గవర్నర్ పోస్ట్ వస్తుంది, మోస్ట్లీ తమిళనాడు గవర్నర్గా, అక్కడ తమిళనాడులో ఉంటున్న రవి, గవర్నర్ రవి పదవి కాలం అయిపోతుంది కాబట్టి ఈయనకి అక్కడ ఇస్తారని ఒక వార్త కూడా వైరల్ అయింది. అయితే ఈ కాంటెక్స్ట్లో సడన్గా ఇప్పుడు ఏపీసీఐడి ఈయనకి నోటీసులు పంపించింది, పద్ పన్నెండవ తేదీ విచారణకు రమ్మని. ఆ, ఈ కేసు ఏంటి, ఈయన్ని అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయా, పన్నెండున అరెస్ట్ చేస్తారని కూడా వార్తల్లో వైరల్ అవుతుంది. ఆ, ఎందుకు ఆ, ఒక పక్క బీజేపీలో ఆయన చేరబోతున్నాడని వార్తలు వస్తున్నాయి. బీజేపీలో చేరితే తెలుగుదేశం ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం ఈయన అరెస్ట్ చేసే అవకాశం ఉందా, లేకపోతే బీజేపీలో ఈయన చేర చేరడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల నుంచి విరమించుకున్నా కూడా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎవరిని వదిలిపెట్టట్లేదు. For example latest example Posani Krishnamurali, అతను రాజకీయాల నుంచి విరమించుకుంటున్నాను, నేను ఇంకా జన్మలో రాజకీయాల వైపు కన్నెత్తి చూడను అని రిజైన్ చేసి వైసీపీకి ఆయన వెళ్ళిపోయినా కూడా ఆయన్ని ఎంత ఆ, చిత్రహింసలు పెడుతున్నారో ఆ, మనం చూస్తున్నాం. సో అలాగే విజయసాయి రెడ్డి నేను రాజకీయాల నుంచి వెళ్ళిపోతానంటే వదిలిపెట్టమని కూడా తెలుగుదేశం వాళ్ళు పోస్టులు పెట్టారు అప్పుడు. అందుకని ఆయన రాజకీయాల నుంచి విరమించుకుంటే ఆయనకు కూడా తెలుసు మనల్ని వదిలిపెట్టరని, అందుకని ఆయన బీజేపీలో చేరడానికి ట్రై చేస్తున్నాడు అనేది కూడా ఒక ఆ, వార్త వైరల్ అవుతుంది. అయితే ఇప్పుడు ఈ కేసు ఏంటి, సిఐడి ఏ కేసులో పెట్టింది? ఎందుకంటే ఈయన మీద గతంలో అక్రమాస్తుల కేసు ఉంది, దాని తర్వాత ల్యాండ్ గ్రాబింగ్ కేసులు ఉన్నాయి, దాని తర్వాత ఆక్యుపై చేసుకుంది. మొన్ననే మనం చెప్పుకున్నాం హైకోర్టులో జరుగుతుంది ఆ, భీమునిపట్నం దగ్గర, సో భీమిలి బీచ్లో ఆక్యుపై చేసుకున్నారని. సో ఇలాగా అనేక కేసులు ఆయన మీద ఉన్నాయి. శాంతి విషయంలో జరిగిన కేసు ఉంది, శాంతి భర్తగా ఈయన మీద కంప్లైంట్ ఇచ్చాడు. ఇలాగా అనేక కేసులు ఉన్నాయి. ఈ కేసు ఏంటంటే ఇది కాకినాడ ఆ, పోర్టుకు సంబంధించిన కేసు. ఆ, కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్ అని ఉంటుంది. ఆ కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్లో ఆ, కర్ణాటి వెంకటేశ్వరరావు, కేవీ రావు అంటారు, ఆయనకి వాటాలు ఉన్నాయి. ఆయనకి ఏంటంటే ఆయన డిసెంబర్ ఇరవై నాలుగో సంవత్సరం ఆ, డిసెంబర్ నెలలో ఆయన సిఐడి కంప్లైంట్ ఇచ్చాడు. ఆయన ఏమని ఇచ్చాడంటే, నాకు ఆ, కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్లో నలభై ఒకటి పాయింట్ వన్ టూ పర్సెంట్ వాటాలు ఉన్నాయి. అట్లాగే కేఎస్ఈజెడ్ అనమాట, ఎస్ఈజెడ్ అంటాం, కాకినాడ స్పెషల్ ఎకనామిక్ జోన్ ఎస్ఈజెడ్ అంటారు. ఆ ఎస్ఈజెడ్లో కూడా ఆయనకి forty eight point seven four percent ఉన్నాయి, వాటాలు ఉన్నాయి. ఇందులో విలువ, ఆ వాటాల విలువ రెండు వేల ఐదు వందల కోట్లు. అట్లాగే ఎస్ఈజెడ్లో ఉండే నలభై ఎనిమిది point seven two percent seven four percent వాటాల విలువ వెయ్యిన్ని నూట తొమ్మిది కోట్లు. అంటే ఓవరాల్గా మూడు వేల ఆరు వందల కోట్లు వర్త చేస్తుంది.
ఉమ్.
ఇది రెండు వేల ఇరవై ప్రాంతంలో విజయసాయి రెడ్డి తనకు కాల్ చేసి కొంత బెదిరింపుగా మాట్లాడారని, సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డి ఇదంతా చూస్తాడు, నువ్వు నీ వాటాల్ని ఎవరికి చెప్తే వాళ్ళకి రాయి రాసి ఇవ్వాల్సి ఉంటుంది, లేకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి అని బెదిరించాడని.
ఉమ్.
సో విక్రాంత్ రెడ్డి తర్వాత వచ్చి తనని బలవంతంగా బెదిరించి తన వాటాల్ని విజయసాయి రెడ్డి అల్లుడు రోహిత్ రెడ్డి, ఆయన విజయసాయి రెడ్డి కూతురు పేరు నేహారెడ్డి, కూతురు అంటే పెంపుడు కూతురు, ఆరేడు కంపెనీలకి అతను డైరెక్టర్గా ఉంటున్నాడు. ఇతను లిక్కర్, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కూడా ఇతను ఒక ముద్దాయి శరత్ చంద్రారెడ్డి.
ఓకే.
తర్వాత అతను అప్రూవర్గా మారాడు.
ఉమ్.
శరత్ చంద్రారెడ్డి వాంగ్మూలం బేస్ చేసుకొని కూడా కవితని ఈడీ అరెస్ట్ చేసింది. అంటే కవిత అరెస్ట్ వెనక ఇతని వాంగ్మూలం కూడా ఉందన్నమాట.
ఉమ్.
సో ఈ శరత్ చంద్రారెడ్డి కంపెనీలలో ఒక కంపెనీ పేరు Aurobindo realty and infrastructure private limited. అది ఆ తర్వాత కాలంలో ఆరో ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్గా కన్వర్ట్ అయింది. ఈ అరబిందో ఇన్ రియాలిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ లిమిటెడ్కి తన వాటాల్ని ఈ రెండిట్లో ఉన్నది, సెజ్లో అండ్ పోర్ట్లో ఉన్న మూడు వేల ఆరు వందల కోట్ల విలువైన వాటాల్ని తక్కువకి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఐదు వందల కోట్ల వాటాలు సీపోర్ట్లో ఉంటే దాన్ని నాలుగు వందల తొంభై నాలుగు కోట్లు ఇచ్చి రాయించుకున్నారు.
ఉమ్.
అట్లాగే నూట వెయ్యిన్ని నూట తొమ్మిది వాటాలు ఎస్ఈజెడ్లో ఉంటే అందుని జస్ట్ పన్నెండు కోట్లు ఇచ్చి రాయించుకున్నారు. సో మొత్తంగా చూసుకుంటే నా దాదాపు విలువైన వాటాల్ని ఈ అరబిందో రియాలిటీ వాళ్ళు బదిలీ చేయించుకున్నారు.
ఉమ్.
ఇది బెదిరింపు, క్లియర్గా బెదిరించారు. దాని తర్వాత కేవీ రావు జగన్ను కూడా కలిశాడు. జగన్ కూడా ఇదంతా మా వాళ్ళే చేశారు, మా నాది ఆధ్వర్యం నేను చెప్తేనే అవన్నీ చేశారని కేవీ రావుకు చెప్పాడు. ఇవన్నీ కేవీ రావు కంప్లైంట్లో ఇచ్చాడు. జగన్ కూడా సెప్టెంబర్ రెండు వేల ఇరవైలో జగన్ని నేను కలిశానని కూడా కేవీ రావు చెప్పాడు. సో ఇదంతా ఒక కుట్రపూరితంగా జరిగిందని చెప్పి చెప్పారు. దీంట్లో విక్రాంత్ రెడ్డి ఏ వన్గా ఉంటే ఈయన ఏ టూగా ఉంటున్నాడు విజయసాయి రెడ్డి. సో విక్రాంత్ రెడ్డి ఆల్రెడీ దీంట్లో ముందస్తు బెయిల్ కూడా తెచ్చుకున్నాడు హైకోర్టు నుంచి.
కి ఈయన మీద, విజయసాయి రెడ్డి మీద చాలా సెక్షన్లు కేసులు పెట్టారు. అప్పట్లో ఐపీసీ కింద పెట్టారు. Five zero six, three eighty four, four twenty, one zero nine criminal conspiracy. So criminal conspiracy, criminal intimidation, extortion, forgery అని పెట్టారు. అట్లాగే ఆర్గనైజ్డ్ క్రైమ్ యాక్ట్ కింద కూడా ఈయన పెట్టారు. ఇవన్నీ కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్లు కూడా ఉన్నాయి. అయితే ఆయనకి నోటీసులు ఇచ్చారు. దీనికి ముందే జనవరిలో ఆయనకు ఈడీ ఆయన్ని ఇంట్రాగేట్ చేసింది. ఈడీ దాదాపు ఇరవై ఐదు ప్రశ్నలు ఆయన అడిగింది. ఆ తర్వాత సిఐడి కూడా రంగంలో దిగింది. సిఐడి ఇప్పుడు ఆయన్ని పన్నెండవ తేదీ పిలిచింది. సిఐడి అరెస్ట్ చేస్తారని కూడా వార్త వైరల్ అవుతుంది. అయితే ఈయన ఇందాక చెప్పినట్టుగా బీజేపీలో జాయిన్ అవ్వడానికి ఈయన ఒక పక్క ప్రయత్నాలు చేస్తున్నాడు. దీంట్లో రెండు రకాల కథనాలు వస్తున్నాయి. ఒకటి, ఈయన బీజేపీలో చేరడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదని, అందుకనే ప్రెజర్ చేయాలనేది ఒకటి. రెండు, ఈయన బీజేపీలో చేరినా చేర చేరకపోయినా మా పని మేము చేస్తామని చంద్రబాబు ముందుకెళ్తున్నాడా అన్న డౌట్ వస్తుంది. కానీ బీజేపీలో చేరకుండా ఉండడానికి ముందే అరెస్ట్ చేస్తే ఈయన బీజేపీలో చేరకుండా ఉంటాడు, అప్పుడు మనం మనం ఏమన్నా చేయొచ్చు అన్నది చంద్రబాబుకు ఉందని చెప్తున్నారు. ఎందుకంటే చంద్రబాబు ని పర్సనల్గా కూడా విజయసాయి రెడ్డి అనేక సార్లు అటాక్ చేశారు. రెండోది, వైసీపీలో నెంబర్ టూగా విజయసాయి రెడ్డి చక్రం తిప్పాడు. విజయసాయి రెడ్డి ఇప్పటికి కూడా మోడీతో, అమిత్ షాతో టచ్లో ఉంటూ జగన్కి ఒక లైజనింగ్ ఆఫీసర్ లాగా ఢిల్లీలో పనిచేస్తున్నాడు. సో ఇతన్ని కానీ ఇబ్బంది పెట్టగలిగితే వైసీపీ వీక్ అవుతుంది అనేది చంద్రబాబుకున్న అండర్స్టాండింగ్. దాన్ని ప్లాన్గానే జగనే విజయసాయి రెడ్డిని రిజైన్ చేయించి బీజేపీలోకి పంపాడు పంపు.